తీసుకోకపోతే ఎట్లా అండి? యా,
అవును. మరొక అంశం సార్, విశాఖ భూముల దందా, రిషికొండపై అయోమయం.
ఇది విశాఖలో భూ లూటి, ఇంకా లూటీనే. దీని మీద ఇందాక మనం అయ్యన్న పాత్రుడు గారు స్పీకర్ గురించి అనుకున్నాము, దాని మీద కమిటీ వేయమని అయ్యన్న పాత్రుడు గారే అడిగారు.
ఉమ్. అవును
స్పీకర్ అంటే ఒక వ్యవస్థలో చాలా గౌరవప్రదమైన స్థానం కదా.
అవును.
నగరంలో కార్పొరేటర్, జనసేన కార్పొరేటర్ జనసేన కార్పొరేటర్ మూర్తి యాదవ్ అడిగితే దాన్ని సభాపతి స్థానంలో ఉన్న అయ్యన్న పాత్రుడు బలపరిస్తే ఎందుకు వేయటం లేదు, ఎందుకు దాన్ని చేయడం లేదు?
ఆయన మూర్తి యాదవ్ గారు. ఆ, ఆ.
లోకే ఇప్పుడు లోకేష్ కూడా వెళ్ళారు, తొంభై తొమ్మిది పైసలకి ఇస్తాము, టీసీఎస్కి ఇస్తాము ఇవన్నీ అన్నారు.
ఉమ్. అవును.
నీకు మీకు ఆశ్చర్యం కలగవచ్చు, విశాఖలో లక్షల కోట్ల విలువైన భూములు కార్పొరేట్లకు ఇస్తున్నారండి. మొన్న వెంకయ్య నాయుడు గారు ఉచితము అనుచితము అని ఒక సుభాషితం ఇవన్నీ చెప్పారు కదా.
ఉమ్. కామెంట్ చేశారు. అవును.
ఈ లక్షల కోట్ల విలువైనవి ఇవ్వాలా? వీళ్ళు అన్ని చోట్ల వీళ్ళకి అలాగే ఇస్తున్నారా?
ఉమ్.
ఉదాహరణకు రిషికొండ ఉంది. రిషికొండ ఆ ప్యాలెస్ సంగతి తర్వాత మాట్లాడదాం.
ఉమ్.
రిషికొండ పైన తాజాగా టీడీపీ కూటమి ఇరవై ఒక్క ఎకరాలను టీసీఎస్కు తొంభై తొమ్మిది పైసలకు ఇస్తుంది. దాని విలువ తొమ్మిది వందల కోట్లు.
తొమ్మిది వందల కోట్లు.
ఇప్పుడు ఐదు వందల కోట్లతో ప్రభుత్వ, ఇప్పుడు ఆ భవనం జగన్ ఎందుకు కట్టినా, రాజ్భవనము విలాసాలు ఏం చెప్పినా అది ప్రభుత్వానికి ప్రజలకే చెందుతుంది.
ఉమ్. ప్రభుత్వం వాడుకోవచ్చు దాన్ని.
ఇప్పుడు టీసీఎస్ వాళ్ళకి మీరు తొంభై తొమ్మిది వందల కోట్ల విలువైంది వాళ్ళకే పోతుంది.
ఉమ్. అది వాళ్ళకి వెళ్ళిపోతుంది కదా సార్.
పైగా ఇంక వాళ్ళు అది ఎక్స్టెండ్ చేస్తుంటారు, అక్కడ ఏం కడతారో మీరు కనీసం అంగుళం కూడా మీరు దాని జోలికి పోయే అవకాశం లేదు.
ఆ.
కాబట్టి తొమ్మిది వందల కోట్లు, పన్నెండు వేల కోట్లు ఇస్తామని చెప్పి చెప్తుంది టీసీఎస్.
ఉమ్. ఉమ్.
అందుకని ఇచ్చాము అని సమర్థిస్తున్నారు, కొంతమంది బుద్ధిశాలులు కూడా బలపరుస్తున్నారు.
అవును.
కానీ మహానుభావులారా, ముంబైలో పన్నెండు వేల మందిని తొలగించింది టీసీఎస్.
ఉమ్.
ఒక్క చిన్న నోటుతో పన్నెండు వేల మందిని గూగుల్ తొలగించింది. ప్రతి చోట IT కంపెనీలు ఉన్న వాళ్ళని తీసేస్తూ పిల్లలు ఒక విధమైన సంక్షోభాన్ని ఎదుర్కొంటుంటే మీరు ఏకపక్షంగా నిన్నగాక మొన్న పెట్టిన బుర్సా కంపెనీతో సహా అన్నిటికీ భూములు ఇస్తామంటుంటే ఏం జరుగుతుందని. సో విశాఖలో ఇలా ఇచ్చిన భూముల యొక్క విలువ చూస్తే మొన్న లెక్కేశారు బ్రహ్మనాయుడు, ఒక్క అనకాపల్లి జిల్లాలో నలభై వేల కోట్ల రూపాయల విలువైన భూములు కేటాయించారండి.
ఉమ్. అవును.
నలభై వేల కోట్లు, ఇంక అన్నీ మామూలు మాటలు ఇక్కడ ఎక్కడా లేవన్నమాట. పదిహేను ఏళ్లలో అనకాపల్లి దగ్గర ఇది ఒక పెద్ద ఏమనాలి వాళ్ళకి హబ్ లాగా అయిపోయింది. Finance capital, industrial capital, real estate capital అన్నీ కూడా.
ఉమ్.
అంటే రాజధాని మార్చాలని ఆయన మా ఆయన ఏం మార్చలేదు, కానీ వీళ్ళైతే ఆర్థిక రాజధాని పూర్తిగా పూర్తిగా మార్చేసి వీటన్నిటిని అక్కడ పెట్టేశారు.
అవును.
కాబట్టి ఈ విధంగా చూస్తే ఇవే ఈ పట్టికంతా అదే అనమాట. ప్రతి చోట IT సంస్థలని ఇంకోటని నిరసనలు తెలుపుతున్నా కానీ పట్టించుకొని ఇంక ఇవన్నీ ఎందుకు అసలు విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ఇస్తే గొడవ లేకుండా పోతుంది కదా అని.
అవును.
విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని ఇవ్వడానికి కూడా మొన్న కూడా చంద్రబాబు సమీక్ష జరిపి మేము అభిప్రాయాలకు వచ్చాం, కాపాడుతాం అంటున్నారు. కానీ కేంద్ర ప్రభుత్వం ఇంతవరకు చెప్పలేదు. Note this point your honour అని. కేంద్ర ప్రభుత్వం నోట్లో నుంచి ఒక్కసారైనా విశాఖ ఉక్కు మీద మేము పునరాలోచిస్తున్నాము, అది ఆంధ్రప్రదేశ్ ప్రజలకే చెందుతుందనే మాట వచ్చిందా? రానంత వరకు విశాఖ ఉక్కు మెడ మీద కత్తి వేలాడుతున్నట్టే కదా.
అవును
కాబట్టి ఈ భూదందా అన్నది ఆంధ్రప్రదేశ్కి ఉన్నదే ఒక ఇండస్ట్రియల్ సిటీ ఇప్పుడు ఇప్పటికీ పెద్దది, ఎప్పటి నుంచో చరిత్ర కలిగింది. దాంట్లో భూములు ఇలా గద్దలు తనుగుపోయినట్టు తనుగుపోతుంటే ఏమవ్వాలి అని ఒక ప్రశ్న. ఇంకా రెండోది రిషికొండ. రిషికొండ మీద ఎంత రాజకీయం నడిచింది?
అవును
డెఫినెట్గా ప్రజల అనుమతి లేకుండా, లేకపోతే విధానపరమైన నిర్ణయం పారదర్శకత లేకుండా జగన్ ప్రభుత్వం చేసింది పొరపాటు. కానీ వచ్చి ఏడాదిన్నర అయిన తర్వాత కూడా దాన్ని ఎలా వాడాలి? ఇన్ని ప్లాన్లు, ఇంత గ్లోబల్ సిటీలు, ఇవన్నీ మాట్లాడేవాళ్ళం అందుబాటులో ఉన్న భవనాన్ని వాడుకోవడానికి ఎందుకు ఇంత తద్దిన బద్దిలు?
మొన్న మంత్రులందరూ కూడా చాలామంది వెళ్ళి చూసి వచ్చారు.
వెళ్ళి చూసి వచ్చారు.
అవును
పవన్ కళ్యాణ్ కొన్ని రోజుల పాటు అదే మొట్టమొదట గంటా శ్రీనివాసరావు వెళ్ళారు స్థానిక ఎమ్మెల్యే.
అవును
మరి ఎందుకు ఇంత తటపటాయిస్తున్నారంటే మీ బుర్రలో ఏదైనా ఉందా అంటే ఎవరైనా ప్రే
అంటే కన్స్ట్రక్షన్స్ ఏదో ప్రాబ్లం ఉంది, పైనుంచి అన్ని పెచ్చులు ఊడిపడుతున్నాయి.
సరే ఇప్పుడు నీళ్లు కా నీళ్లు కారుతున్నాయి, లైట్ రావట్లేదు, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఏ భవనంలో ఉండవండి. దానికోసం ఏ నెలకు ఇరవై ఐదు లక్షలు ఖర్చు అవుతుందంట.
అవును,
అంటే ఇప్పుడు పదహారు నెలలు అయిందంటే పదహారు నెలల్లో ఎన్ని నాలుగు కోట్లు గల ఇప్పుడు అయినట్టే కదా.
వృధా అయిపోయినట్టే కదా.
ఆయన ఐదు వందల కోట్లు ఆ భవనంలో ఒక ఒక వందో వంతు మళ్ళీ మొదలు.
అవును అవును
ఎందుకు ఇంత గొడవ? దాన్ని ఎందుకు వాడకూడదు ప్రజోపయోగానికి? ఉదాహరణకు ఆయన అయితే కనుక గోవా గవర్నర్గా వెళ్ళిన అశోక్ గజపతిరాజు గారు అయితే పిచ్చి ఆసుపత్రి పెట్టండి, ఆయన సైకో కాబట్టి అని అని కూడా అంత అపహాస్యం పాలు అపహాస్యాలు చమత్కారాలు బాగానే నడిచాయి.
అది అది కరెక్ట్ కాదు కదా సార్.
కానీ సద్వినియోగం చేయడానికి ఎందుకు ఇంత తటపటాయింపు, ఎందుకు ఇంత జాగు? మిగిలినవన్నీ వేల వేల ఎకరాలు కేటాయిస్తున్న వాళ్ళు కట్టిన భవనం ఇది కూడా ఎవరికో కేటాయిస్తే వాళ్ళనే చేసుకుంటారు కదా.
ఇది కూడా ఎవరికొకరు కేటాయిస్తే <chuckles> అవును, ఆ డబ్బులైనా ప్రభుత్వానికి వస్తుంది కదా.
కాబట్టి ఆరోగ్య కేంద్రం పెట్టమన్నారు, ఎందుకంటే పక్కనే సముద్రపు గాలి వస్తుంటుంది, చాలా మంచిది అన్నారు. లేదు సిపిఎం రాఘవ్ లాంటి వాళ్ళు ఇక్కడ ఒక మ్యూజియం లాంటిది పెట్టింది ఉత్తరాంధ్ర ఆంధ్రప్రదేశ్ చరిత్ర. ఎందుకంటే రెండు రాష్ట్రాలు విడిపోయిన తర్వాత హైదరాబాద్ నుంచి అనేకం ఇంకా బదిలీ కాల, ఈవెన్ పురాపత్రాలు కానీ చారిత్రక ఇవన్నీ కూడా ఇట్లాంటి వాటికి కూడా బాగుంటుంది కదా.
అవును
ఏమీ లేదు. ఇప్పుడు మంత్రివర్గ సమావేశం ఈరోజు ఇప్పుడు జరిగి అయిపోయింది ఈరోజు. సో మంత్రివర్గ ఉపసంఘాన్ని వేశారు, అదే పెద్ద నిర్ణయం అన్నారు. ఉపసంఘం ఏమని నిర్ణయించింది? ప్రజల అభిప్రాయాలు ఇంకా స్వీకరించాలని నిర్ణయించిందంట. ఇదంతా దీన్ని ఏమంటారు మీడియా భాషలో? జాప్యం చేసే ఎత్తుగడ, నిర్ణయాన్ని అలా దాటవేయడం.
అవును
దేని మీదైతే అస్సలు గత ఎన్నికల్లో ఒకటి అమరావతి, రెండు రిషికొండ కదా ప్రధానంగా, మూడు పోలవరం, అన్నీ అలాగే ఉన్నాయండి.
అవును
రిషికొండ మీద ఇప్పటికి కూడా తేల్చి ఇప్పుడైనా గడువు పెడతారా? మళ్ళీ మనం అయోమయమే. నిజంగా ఆశ్చర్యం, ఇన్ని పంచిపెట్టిన వాళ్ళు పందేరంలాగా దాన్ని ఎందుకు సద్వినియోగం చేయలేకపోతున్నారు తెలియదు.
మరొక అంశం సార్, తిరుపతి ఎత్తులే శబరిమలలో సురేష్ గోపి ఎంట్రీ డైవర్షన్.